వెల్కమ్ టు ఎస్ నైన్టీ నైన్ టీవీ న్యూస్ దశాబ్దాలుగా మన జిల్లాలో ఆర్టీటీ సంస్థ అనేక సేవలు అందిస్తోంది హాస్పిటల్స్ పాఠశాలలు స్వయం ఉపాధి పరంగా సేవలు చేస్తున్నారు వారి లైసెన్స్ పునరుద్ధరణ ఆలస్యమైంది నేను బాధ్యతగా తీసుకొని కేంద్రంతో మాట్లాడి ఈ రోజు లైసెన్స్ ను పునరుద్ధరించా ఇకపై వారి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాం దశాబ్దాలుగా మన జిల్లాలో ఒక సంస్థ ఆర్డిటి ఆర్డీటీ సంస్థ మనకి అనేక సేవలు అందిస్తున్నారు ఆసుపత్రులు కానివ్వండి స్వయం ఉపాధి కానివ్వండి పాఠశాలలు కానివ్వండి పెద్ద ఎత్తున వాళ్ళు మనకి సేవ చేస్తున్నారు కొన్ని కారణాల వల్ల వాళ్ళకి రావాల్సి ఉన్న లైసెన్స్ కొంచెం ఆలస్యమైంది కానీ నేను నా బాధ్యతగా తీసుకుని ఆ ఫైల్స్ అని నేను ఢిల్లీకి తీసుకెళ్లి అనేక సార్లు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ రోజు శాంక్షన్ చేపించుకుని మేము వచ్చాం ఆర్డిటీని కాపాడితే కాదు ముందలకి ప్రోత్సహించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా అనంతపూర్ ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నా